వామ్మో!
अरे हटा, चल अपना बजा।
ఇక అప్పుడప్పుడు మీ చెల్లె ఇట్లా అక్క ఈ పాట పాడు ఆ పాట పాడు అన్నప్పుడు అలా బాబా ఏం పాట పాడతావు అలా అది అడుగుతుంది చెల్లె.
నేనా? చిన్న చిన్న చింతల్లా.
అయితే చెల్లె కోసము ఒకసారి మీ చెల్లె కోసం చెప్పి ఒకసారి ఆ పాట పాడు వినిపి.
సరే అన్నా.
చెల్లెమ్మ పేరు ఏం పేరు?
చెల్లెమ్మ పేరు మేఘన.
చెప్పు చెల్లె నీ కోసం ఈ పాట అంకితం.
చెల్లెని కోసం ఈ పాట పాడుతున్నా ఒకసారి.
చూడు చెల్లమ్మ, ఇక మంచిగా స్పందనమ్మ పాట పాడుతుంది, మేఘనమ్మ వినిపిస్తుందంట, స్పందిస్తుంటది, మేఘంలో నువ్వు చూస్తా ఉండు. రైట్.
చిన్న చిన్న చింతల్లా బావయో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. చిన్న చిన్న చింతల్లా బావయో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. ముద్దు ముద్దు మేన బావా రావయో నాతో ముచ్చటాడి పెట్టి పోరా బావయో.
హలో
ముద్దు ముద్దు మేన బావా రావయో నాతో ముచ్చటైన పెట్టి పోరా రావయో. తామర చెట్టు కింద ఇద్దరమే గుడి ఆడిన ఆటలు పాడిన పాటలు మీ అయ్య నిన్ను చూసి పెట్టిన వాతలు మనసంతా నింపుకున్నా నీ ప్రేమ దాచుకున్నా. అబ్బతోడు మరవలేనే జానకి మళ్ళ నిన్ను చూడరాలేనే ఊరికి. అబ్బతోడు మరవలేనే జానకి మళ్ళ నిన్ను చూడరాలేనే ఊరికి. చిన్న చిన్న చింతల్లా బావయో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. చిన్న చిన్న చింతల్లా బావయో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో. నా రాజు నువ్వెవరో నీ రాజైన బావా ఇన్నాళ్ళ ప్రేమని గుండెల్లో దాచుకున్నా. ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానన్నా ఆశతోనే నేను ఇన్నాళ్ళు వెతికి అబ్బతోడు ఉండలేనే జానకి మళ్ళ నిన్ను చూడరాలేనే ఊరికి. అబ్బతోడు మరవలేనే జానకి మళ్ళ నిన్ను చూడరాలేనే ఊరికి. చిన్న చిన్న చింతల్లా బావయో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో.
హలో,
చిన్న చిన్న చింతల్లా బావయో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయో.
ఎవరు రావాలి నీ దగ్గరికి? చిన్న చిన్న చెట్లల్లా ఏం కట్టినావు?
సిల్క్ చీర.
సిల్కు చీర కట్టినావు. ఎందుకు చెట్లలోనే కట్టుకోవాలి, ఇంట్లో కట్టుకుంటే వద్దన్నారు అమ్మ నాయన? చాలా బాగా వాడినావు. మళ్ళీ నీ మ్యారేజ్ డ్రీమ్స్ ఏంది? ఎట్లా
మ్యారేజ్ గేమ్స్ అట్లాంటివి ఇప్పుడు
ఎట్లాంటి వాళ్ళు కావాలని, కొట్టేటోళ్ళు కావాలన్నా కొట్టించుకునేటోళ్ళు రావాలా, లేకుంటే ఇద్దరు సమానంగా నువ్వు తగ్గేదేలే మామ అనేటోళ్ళు రావాలా? నీకు ఎట్లా కావాలి?
అంటే ఎట్లా రావాలి,
దాసుకోకు ఇక చెప్పు అమ్మ నాయనకు, నేను చెప్తలే నీకు.
కొట్టేటోళ్ళు వద్దు, ఇట్లా తిట్టేటోళ్ళు వద్దు. ఇటు మా అమ్మ నాన్నని మంచి చూసుకోవాలి, అటు వాళ్ళ అమ్మ నాన్నని మంచి చూసుకునేటోళ్ళే కావాలి.
శబాష్, అంటే మంచోళ్ళు కావాలి, అంటే తక్కడే సమానంగా ఉండాలి. నువ్వు కొట్టినా ఆయన కొట్టాలి, ఆయన కొట్టినా నువ్వు తిట్టాలి అన్నట్టు.
అంతే అంతే.
అంతే. సరే, చూసిరు కదా, మంచి ఫ్యూచర్ ఉంది. సరే, ముందైతే చదువు మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయి. ఎంతవరకు చదువుకోవాలనుకుంటున్నావు ఇంతకు?
నేనా అన్న ఇప్పుడు నేను మొత్తం డిగ్రీ కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నా.
చేస్తున్నావు. దాని తర్వాత పాటలు చేసుకుంటే ఇవి చేసుకోవాలనుకున్నావు.
ఆ,
సో అమ్మ నాన్న అయితే బాగా చూసుకోవాలనుకుంటున్నావు.
ఓకే.
సరే, ఇంత చక్కగా ఇంత మంచి ఎక్కడైనా ఇంటర్వ్యూలు ఇచ్చినా ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు లేదన్నా.
ఓకే, మరి లాస్ట్కి అమ్మా నాన్నకు, మీ చెల్లకి, ఈ యొక్క మీ చుట్టుపక్కల, అవును మీ చుట్టుపక్కల జనాలకు తెలుసా నువ్వు పాటలు పాడతావని?
అంటే కొంతమందికి తెలుసు, మంచిగా పాడుతుంది అమ్మాయి
ఏమంటుంటారు? ఏమంటారు? మళ్ళా నీకు ఫ్యాన్స్ ఉంటారు కదా ఇట్లా, అంటే మీ ఇంట్లో కాకుండా బయట వాళ్ళు కూడా ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు అడిగి పాడించుకునే పాట ఏముంటది?
అంటే ఉంటారు. అడిగి పాడించుకునే పాట అంటే ఇది శనిగ శైల నిలబడి చేతులు వేసింది అది.
చేతులు ఇస్తావు. సరే, శనగ చేనులన్నీ వాడుతూ అన్ని బంతి చేనులన్నీ వాడుతూ సూడూరులో ఎట్లా చిన్న, అందుకే అని చెప్పిన వంకాయ బాంబు ఇది, మామూలు బాంబు కాదు ఇది, పేలితే ఇల్లే పేలుతుంది. పాడు, పుట్ట కట్టుకొని వచ్చింది పాటలు
మరి ఏం చేయాలి?
అంతే.
శనిగ శైల నిలబడి చేతులు వేసిందురాల కువాల, చేతులు వేసిందురాల కువాల, శనిగ శైల నిలబడి చేతులు వేసిందురాల కువాల, చేతులు వేసిందురాల కువాల, చేతులు నీతో నాతో చెల్లెలున్నారు మాయదారి మల్లేశ, చెల్లెలున్నారు మాయదారి మల్లేశ, శనిగ శైల నిలబడి చేతులు వేసిందురాల కువాల, చేతులు వేసిందురాల కువాల.
అక్కడ చూడు.
అరే బంతి తోట్ల నిలబడి బాసలడవే సింధూరాల కువాల, బాసలడవే సింధూరాల కువాల, బాసలాడని తనతో బావలున్నారు మాయదారి మల్లేశ, బావలున్నారు మాయదారి మల్లేశ.
భలే.
అరటి తోట్ల నిలబడి కలుసుకున్నావే సింధూరాల కువాల, కలుసుకున్నావే సింధూరాల కువాల, ఆటలాడని తన అక్కలున్నారు మాయదారి మల్లేశ, అక్కలున్నారు మాయదారి మల్లేశ, శనిగ చేల నిలబడి చేతులియవే సింధూరాల కువాల, చేతులియవే సింధూరాల కువాల, పత్తి చేల నిలబడి, పత్తి చేల నిలబడి పలకరియవే సింధూరాల కువాల, పలకరియవే సింధూరాల కువాల, పలకరియ నీకు నాతో పాలలున్నారు మాయదారి మల్లేశ, పాలలున్నారు మాయదారి మల్లేశ, శనిగ చేల నిలబడి చేతులియవే సింధూరాల కువాల, చేతులియవే సింధూరాల కువాల.
ఆయమ్మో చూడు, చేతులు ఏలేలు వేయాలి, శనగ చేనులు వేయాలి, బుడ్డ చేనులు వేయాలి, బంతి చేనులు వేయాలి, అంతటి చేతులు ఇచ్చుకుంటా పోతే ఆయనకు చేతులు ఉన్నాయి, రెండు చేతులే కదా, ఏ చేనులు వేయమంటావు?
అయితే
సరే, చాలా బాగా వాడినావు చెల్లె, అద్భుతమైనటువంటి పాటలు వాడినావు. మరి ఇంకా మరి ఇంతవరకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు, ఇవాళ ఫస్ట్ ఇంటర్వ్యూ మన PPR మీడియాకి ఇచ్చినావు, ఎట్లా అనిపిస్తున్నది నీకు?
నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, చెప్పుకోలేనంత హ్యాపీ ఈరోజు అయితే.
ఓకే
అసలు ఈరోజు మర్చిపోలేనిది, ఎప్పటికైనా గుర్తు పెట్టుకునేటట్లు ఉన్నది.
ఓకే. మరి ఈ ఛానల్ నుంచి మరిన్ని ఛానళ్ళకు కూడా పోబోతున్నావు. మరిన్ని ఛానళ్ళకు కూడా మన పీపీఆర్ మీడియా నుంచి ఎంతో మంది కళాకారులను తీసుకొచ్చి నిన్ను కూడా వెలుగులోకి తీసుకురావాలనే సంకల్పంతో నీ మీద ఉన్నటువంటి పట్టుదలతోని మనం రావడం జరిగింది. మరి ఫైనల్ గా ఈ సమాజానికి నువ్వేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు? నువ్వు ఒక స్టూడెంట్ విద్యార్థినిగా తోటి విద్యార్థులకు కానీ, ఈ సమాజంలో ఉన్న ఆడవాళ్ళకు కానీ, అన్నతమ్ములకు, అక్క చెల్లెలకు నువ్వేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు సమాజానికి?
సమాజానికి
అందరు బాగుండాలి, అమ్మ నాన్న.
అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇక స్టూడెంట్స్కి వచ్చేసరికి అయితే మంచిగా చదువుకొని అమ్మ నాన్నలకు ఒక గొప్ప పేరు తేవాలి, అంతే వాళ్ళకి చేయాల్సింది పేరెంట్స్ కి. సమాజంలో ఇప్పుడు అన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి, అవి కాకుండా
సో ఇదిలా ఇక వంకాయ బాంబుని చూసినావు కదా. మన టపాసులు అంటే ఇట్లనే ఉంటాయి టపాసులు, పేలే టపాసులు. మన దేవేందర్ నగర్ ఈ యొక్క నాగోల్ ప్రాంతం, హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ మన స్పందనతోని చక్కగా పాటలు పాడించడం జరిగింది కదా. ఇలాంటి కళారూపాలు కానీ కళాకారులు కానీ మీ దగ్గర ఎవరున్నా కూడా మాకు కిందంగా వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ వాట్సాప్ నెంబర్కి మీ పేరు, మీ ఊరు, మీ యొక్క జిల్లా, మీ మండలము పెట్టేసి మీరు ఏం పాటలు, జానపద పాటలు పాడతారా, జానపద కళలు కోలాటాలు ఆడతారా, లేకుంటే డ్యాన్స్ బృందాలు ఏమైనా, కళా బృందాలు ఏమైనా ఉంటే దానికి మెసేజ్ చేయండి. తద్వారా మేము మీకు ఫోన్ కానీ మెసేజ్ ద్వారా కానీ మీకు రీప్లై ఇచ్చి మేమే మీ ఊరికి వస్తుంటాం. మీరు ఎక్కడ రావాల్సిన అవసరం లేదు. ఆ సహకారం చేస్తున్నటువంటి హైదరాబాద్ ఫెస్టివల్స్ ఛానల్ అయినటువంటి హైదరాబాద్ ఫెస్టివల్ ఛానల్ CEO MD అయినటువంటి అరవింద్ కుమార్ అన్నకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లా మరిన్ని ఛానల్స్లలో మన చెల్లి పాడి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చెల్లి, ఫైనల్ గా ఏం చెప్పాలనుకున్నావు?
ముందుగా మా తల్లిదండ్రులకు, మా చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మరియు ఈ అవకాశం ఇచ్చిన పల్లె ప్రవీణ్ అన్నకు ఇంకా అరవింద్ అన్నకు నా యొక్క ధన్యవాదాలు.
చూసిరు కదుల్లా, ఇవాళ మన పటాసు కార్యక్రమం మొట్టమొదటి ఎపిసోడ్ని చాలా చక్కగా స్పందనతోని మనము ముందుగా తీసుకొచ్చినాం కదా. ఇలాంటి కళాకారులను ఎంతో మందిని మన వేదిక ద్వారా పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మళ్ళా ఏమి పిల్లగారు సీరియస్ గా మాట్లాడుతున్నా అనుకున్నా, ఎక్కడ మనసు మలేషియమైనా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువనే సుపురుషులు ఎక్కువనే. మళ్ళీ అవ్వని పట్టుకొస్తున్నా, తాతని పట్టుకొస్తున్నా, అన్నని పట్టుకొస్తున్నా, చెల్లెని పట్టుకొస్తున్నా, మా తోటి వాళ్ళని పట్టుకొస్తున్నా, లేకుంటే ఇంకెవరిని పట్టుకొస్తున్నా చూడాలంటే చూస్తూనే ఉండరు పీపీఆర్ మీడియా. అంతవరకు క్షణార్థులు, ధన్యవాదాలు. ఎక్కడోళ్ళు అక్కడనే ఉన్నారు. నచ్చిన వాళ్ళు సపోర్ట్లు కొట్టారు, నచ్చని వాళ్ళు నన్ను కొట్టారు, ఏదన్నా ఒకటి కొట్టారు. ఖాళీగా ఉన్నప్పుడు నమస్తే.